ఒక పదివేల మంది పట్టే స్థలంలో యాభై వేల మంది వరకు వెయిట్ చేసినటువంటి విజయ్ జోసెఫ్ ఆ రోజు తన ఆలస్యం కారణంగా నలభై ఒక మంది ప్రాణాలు బలిగొన్నాడు. అది కూడా మనం చెప్తున్నది కాదు, లేకపోతే డిఎంకే చెబుతున్నది కాదు. దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. అలాగే అక్కడ కొన్ని సంస్థలు కూడా అక్కడ విచారణ చేస్తున్నాయి. ఆ సంస్థలు చేసినటువంటి సర్వేలో తేలినటువంటిది ఇది. అందులో ముఖ్యంగా UTCI థర్మల్ క్లైమేట్ ఇండెక్స్ చెబుతున్నది ఏంటంటే ఇక్కడ విపరీతమైనటువంటి వేడి జనరేట్ అయింది. ఈ ప్లేస్ పంతొమ్మిది వేల చదరపు మీటర్లు, అంటే పంతొమ్మిది వేల గజాలు, నాలుగు ఎకరాల కంటే తక్కువ. పదివేల మంది వరకు వస్తూ ఓకే, అంటే ప్రతి రెండు మీటర్లకి ఒక్కరు. కానీ ఇక్కడ మీటర్కి నాలుగు మంది కంటే ఎక్కువ వచ్చినట్లుగా చెబుతుంది ఆ సర్వే. కనీసం యాభై వేల మంది వరకు వచ్చారు ఇక్కడ. ఒక్కొక్కరు రెండు వందల యాభై వాట్స్ వేడిని విడుదల చేశారు. అది కూడా ఆయన మధ్యాహ్నం వస్తానన్నాడు కాబట్టి ఉదయమే వచ్చేసారు. చాలా మంది ఉదయం పది గంటల నుంచే రావడం మొదలైంది. ఆ రోజు ఎండ కూడా ఉదయం అయ్యేసరికి ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉండేది, మధ్యాహ్నం వచ్చేసరికి నలభై రెండు డిగ్రీలకు వచ్చేసింది. ఈ నలభై రెండు డిగ్రీలతో పాటు చదరపు మీటర్కి నలుగురు చొప్పున వెయ్యి వాట్ల కంటే ఎక్కువ శక్తిని విడుదల చేశారు, వేడి శక్తిని. అది కూడా ఈ తీవ్రతకి ప్రధాన కారణం. అంటే విజయ్ రావడానికి ముందే ఇక్కడ ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. అంటే ఈ సంస్థలు చెబుతున్నది విజయ్ మీద కోపానికో లేకపోతే డిఎంకే మీద ప్రేమతోనో లేకపోతే విజయ్ మీద కోపంతో కాదు, అవి ఉన్న ఉన్నట్టుగా చెప్తున్నాయి. ఈ సంస్థలు ఏం చెప్తున్నాయి అంటే అదే చెప్తున్నాయి. ఇక్కడ విజయ్ రావడానికి ముందే వేడి ఎలా వేడి అయిందంటే అక్కడ చల్లబరచడానికి చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అవి ఫెయిల్ అయిపోయాయి. అంటే టీవీకే చేసినటువంటి ఏ ప్రయత్నము అక్కడ ఫలించలేదు. ఈ జనాల రాకతో అక్కడ వేడి విపరీతంగా ఎక్కువైపోయింది. అంటే ఒక చదరపు మీటర్కే వెయ్యి వాట్ల వేడి జనరేట్ అయ్యిందంటే మొత్తం అక్కడ పన్నెండు మెగావాట్ల వేడి జనరేట్ అయ్యిందట మధ్యాహ్నం రెండున్నర సమయానికి. అప్పుడు ఒకవైపు నడినెత్తులు ఉన్నటువంటి సూర్యుడు కూడా ఎనిమిది వందల వాట్లతో, అంటే చదరపు మీటర్కి ఎనిమిది వందల వాట్ల వేడిని విడుదల చేస్తున్నాడు నలభై రెండు డిగ్రీల వేడితో. అంటే సూర్యుడి వేడి కంటే మనుషుల వేడి ఎక్కువ. ఆ వేడి ఈ వేడి కలిపి మొత్తం మీద జనాలు డీహైడ్రేషన్ అయిపోయారు. అంటే ఈ విధంగా మొత్తం మీద అప్పటి నుంచే వాళ్ళలో ఉన్నటువంటి శక్తి నెమ్మ నెమ్మదిగా క్షీణిస్తూ ఉంది. దాంతోపాటు విజయ్ రావడానికి ముందే మధ్యాహ్నం వస్తానన్నటువంటి విజయ్ రాలేదు. వాళ్ళు పదివేల మంది మాత్రమే ఆ గ్రౌండ్ పడుతుంది, కానీ వాళ్ళు ఇరవై వేల మంది వరకు వెయిట్ చేశారన్నారు. కానీ ఇరవై వేల మంది కాదు, యాభై వేల మంది వచ్చారు. డిఎంకే కూడా ఇరవై ఏడు వేల మందే చెప్తుంది, కానీ ఇది అబద్ధం. మొత్తం యాభై వేల మంది వచ్చారు. డిఎంకే ఎందుకు అలా చెప్తుందంటే అంతకు మించి వచ్చినప్పుడు మీరెందుకు పర్మిషన్ ఇచ్చారు, వెంటనే దాన్ని రద్దు చేయాలి కదా ప్రభుత్వం పరంగా అని అంటారు. కాబట్టి వాళ్ళు ఇరవై ఏడు వేల లోపే చెప్తున్నారు. అంటే అందరూ దొంగలే. మొత్తానికి విజయ్ రావడానికి ఏడయింది. విజయ్ వచ్చేసరికి వీళ్ళు అప్పటికే సొమ్మసిల్లిపోయారు. విజయ్ రావడానికి ముందే ఒక తల్లి ఒక బిడ్డ చనిపోయినట్లుగా ఈ నివేదిక అయితే చెబుతుంది. మరి ఇది ఎంత దారుణం. ఆ వ్యక్తి మధ్యాహ్నమే వచ్చేస్తే ఈ మరణాలు సంభవించేవి కాదు. ఆ సమయానికి రావడం, వీళ్ళలో డిహైడ్రేషన్ అయిపోవడం, శక్తి సన్నగిల్లడం, లైట్లు పోవడం, కరెంటు పోవడం, తొక్కిసలాట జరగడం, అంబులెన్సులు రావడం, డిఎంకే అనుకున్నట్లుగానే పోలీసులు ప్రవర్తించడం, అది ఒక గందరగోళాన్ని సృష్టించడం, మొత్తం మీద వీళ్ళు శక్తిహీనులుగా మారిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామం ఇది. వీళ్ళు గనక ఒకవేళ అలాంటి తొక్కిసలాటే వీళ్ళు వచ్చిన మొదట్లో జరిగిందంటే చాలా వరకు మరణాల సంఖ్య తగ్గేది, ఒక రెండు మూడుతో ఆగిపోయేదని వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఆ తొక్కిసలాటల వల్ల జరగడమే తప్ప వీళ్ళలో శక్తి ఉంటుంది కాబట్టి అంత ప్రమాదానికి గురయ్యే వాళ్ళు కాదు అంటున్నారు. లేదా విజయ్ సాయంత్రం ఏడుకే వస్తాడని చెప్తే జనాలు కూడా సాయంత్రం నాలుగు నుంచి రావడం మొదలయ్యేది, దానివల్ల వాతావరణం చల్లబడేది, ఇంత డీహైడ్రేషన్ అయ్యేది కాదు, ఇంత శక్తిహీనులుగా ప్రజలు మారేవాళ్ళు కాదు అంటూ ఆ నివేదిక చెప్తుందంటే మరి ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది కదా. మరి విజయ్ జోసెఫ్ కనుక ముందే వస్తే ఈ ప్రమాదం జరిగేది కాదు. కానీ విజయ్ జోసెఫ్ ఎందుకు రాలేదు చెప్పనా? ఎక్కువ జనాలు రాలేదంట, వాళ్ళకి కావలసినంత మంది జనం రాలేదు. అంటే మనం అంటాం కదా ఇసుక పోస్తే రాలనంత జనం అని, లేదా నువ్వు పోస్తే రాలనంత జనం అంటాం కదా, ఆ విధంగా రావాలి. ఒకడి నుంచి ఒకడికి, ఒకడి నుంచి ఒకడికి గ్యాప్ లేకుండా వచ్చి ఊపిరాడకుండా అయితే మనల్ని మనం చేస్తే అంత గొప్ప వాళ్ళకి. ఈరోజు నలభై ఒక మంది చనిపోయినందుకు డిఎంకేకి బాధ లేదు, టీవీకేకి బాధ లేదు. ఎందుకు? చనిపోయినటువంటి వారు కూడా డబ్బులు తీసుకుంటారు కాబట్టి. ఇప్పుడు బాధ ఎవరికి? ఏ కుటుంబాల్లో అయితే వ్యక్తులు కోల్పోయారో వాళ్ళకు ఉంటుంది ఆ బాధ, వీళ్ళకి ఆ బాధ ఉండదు. ఎందుకు? రాజకీయం చేసుకుంటారు. నలభై ఒక మంది చనిపోయారంటే ఎంతమంది జనం వచ్చినట్లు వాటిని చూడడానికి? నలభై ఒక మంది చనిపోయారంటే డిఎంకేకి ఎంత మైలేజు దీన్ని విమర్శించడానికి? కాబట్టి రెండు పార్టీలకి లాభమే, నష్టం ఎవరికంటే మనకి. మళ్ళీ ఇప్పుడు విజయ్ని మీరు అదే ప్లేస్లో సబ్బెట్టమని చెప్పండి, ఇక్కడి నుంచి కూడా వెళ్తారు జనాలు. ఇంతకుముందు ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాల నుంచి కూడా వెళ్తారు విజయ్ని చూడడానికి. అంత మూర్ఖత్వంగా ఉన్నాం మనం.